యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకునటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, సిలువకు శత్రువులు ఎవరు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనంలో, సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకునుడి, మేము మీకు మాదిరై ఉన్న ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి. సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకునుడి. పౌలు గారు ఒక్కడే ఆ పదాన్ని ఉపయోగించాడు. క్రీస్తు ప్రభువారు ఎలా నడుచుకున్నారో మీరు నన్ను పోలి నడుచుకునుడి అనే పదాన్ని ఉపయోగించాడు. మేము మీకు మాదిరై ఉన్న ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి. ఎవరైతే లేఖనముల ప్రకారము జీవించుతున్నారో, వాక్యానుసారంగా జీవించుతున్నారో వారిని గురిపెట్టి చూడాలట. గురి అంటే అర్థమైందంటే ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి చూడాలి అని అర్థం. గురి అంటే మామూలుగా ఏమంటాడు, వేటగాడు గురిపెట్టి చూసేటప్పుడు ఆ గురి తప్పితే మళ్ళీ ఆ గురి తప్పినప్పుడు అది సరైనటువంటి క్రమంలో పడదు. అలాగే మనము గురి పెట్టడం అంటే అర్థం ఏంటంటే ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టుట అని అర్థం. గురి పెట్టి చూడుడి అంటే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఆలోచన కలిగి జీవించుట అని అర్థం అనమాట. పద్దెనిమిది వచనంలో అనేకులు క్రీస్తుకు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. చూశారండి, అనేకులు అంటే ఒకరు కాదు, అనేకులు క్రీస్తుకు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను. ఎందుకు అనేకులు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు? సిలువకు శత్రువులు ఎవరు? సిలువకి శత్రుత్వముగా నడుచుకోవటం ఏంటంటే, క్రీస్తు మన కోసము సిలువ ఎందుకు వేయబడ్డాడంటే పాపులను రక్షించటానికి సిలువ వేయబడ్డాడు. పాపులుగా రక్షింపబడి మనం నీతిమంతులం అయిన తర్వాత నీతిమంతులుగా జీవించకుండా మరలా పాపములో జీవించటమే సిలువకు శత్రువులు. సిలువ శత్రువులు ఎవరంటే, సిలువలో క్రీస్తు ప్రభువారు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు. మనలని నీతిమంతులుగా తీర్చటానికి ఆయన తీర్చబడ్డాడు. అయితే ఇప్పుడు నీవు ఆ ఆ నీతిమంతుడిగా జీవించబడిన తర్వాత నువ్వు నీతిమంతుడిగా జీవించకుండా మరలా నీవు పాపములో జీవించినట్లయితే, ఈ పాపంలో జీవించినట్లయితే నువ్వు ఎవరివి? సిలువకి శత్రువి. అందుకే పౌలు గారు వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు, ఒకసారి చెప్పలేదు, అనేక మార్లు చెప్పాను. ఇప్పుడు ఎలా చెప్పుచున్నానంటే ఏడుస్తూ చెప్పుచున్నానని పౌలు గారు చెప్తున్నాడు.
పంతొమ్మిది వచనంలో నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారండి. భూ సంబంధమైన వాటి యందే మనసుంచుచున్నారు. చూశారండి, ఏమంటున్నాడు? నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడట. చాలామంది అంటారు కదా, భోజనము లేకుంటే చనిపోతామంటారు. అంటే మనుష్యుడు వాని కడుపును దేవుళ్ళలాగా చూసుకుంటున్నాడు. అందుకే తిండిబోతులు కూడా తిండిబోతులు కూడా భోజన ప్రియులు ఉన్నారు. ఈ భోజన ప్రియులు ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడ భోజనం ఉందంటే పరిగెత్తుతుంటారు. వాళ్ళ పేర్లేంటి? భోజన ప్రియులు. వాళ్ళు ఎవరంటే వాళ్ళు ప్రియులు. దేనికి ప్రియులు? భోజన ప్రియులు, తిండిబోతులు అన్నమాట. అందుకే వారి కడుపే వారి దేవుడు, నాశనమే వారి అంతము. వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారట. ఒక వ్యక్తి పాపము చేసి వాడు సిగ్గుపడాల్సినటువంటి విషయంలో అతిశయించు అంటే గర్వించుతున్నాడు, ఓ ఎంత గొప్ప పని చేసినానని. చేసేది వ్యభిచారము, దొంగతనము, హత్యలు, మోసాలు, అబద్ధాలు. దాని గురించి వాడు సిగ్గుపడట్లేదు. దాని గురించి వాడు పాపము చేసి మనిషి అతిశయించుతున్నాడు. వాడు ఎటువంటి వాటి మీద మనసు ఉంచుతున్నాడంటే భూ సంబంధమైన వాటి అందే మనసు ఉంచుతున్నారు. ఎవరు వాళ్ళు? ప్రకృతి సంబంధమైనటువంటి మనసులు. వీళ్ళు భూ సంబంధమైనటువంటి వారు మనసు ఉంచకూడదు. ఈ భూ సంబంధమైనటువంటి మనసు దేవునికి విరోధమైనటువంటిది. శరీర సంబంధమైనటువంటి మనసు దేవునికి విరోధమైనటువంటిది. అందుకని నీవు భూ సంబంధమైనటువంటి వాటిది ఏమి తినాలి, ఏమి త్రాగాలని నీవు ఆలోచించకూడదు. అందుకే క్రీస్తు ప్రభువారు ఏమన్నారంటే, నీవు ఏమి తినాలి, ఏమి త్రాగాలని ఆలోచన చేయకూడదు. ఆకాశ పక్షులను చూడు, అవి ఇత్తవు కొయ్యవు, అయినను దేవుడు వాటిని సృష్టించాడు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు. వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా? మరి మనము వాటికంటే శ్రేష్ఠులము అయినప్పుడు, వాటికంటే శ్రేష్ఠులమైనప్పుడు మనం భూ సంబంధమైన వాటి యందు విశ్వాసం ఉంచవలసినటువంటి అవసరత లేదు. ఇరవై వచనం చూడండి. మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తును రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. ఎక్కడుందండి మన పౌరస్థితి? మన పౌరస్థితి ఎక్కడుంది? పరలోకమందు ఉంది. అక్కడ నుండి అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను ఎవరైనా యేసుక్రీస్తు అను రక్షకుని మనము కనిపెట్టుకుని ఉన్నాము. మన పౌరస్థితి భూలోకములో లేదండి. క్రైస్తవుడు అనబడిన వాడు భూలోకంలో ధనవంతుడైతాడని లేదు. క్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చి మరణించి సమాధి చేయబడిన తర్వాత ఆయన భూమి మీద బోధించినటువంటి బోధ అంతట్లో కూడా నువ్వు భూమి మీద శాశ్వతంగా ఉంటావు, భూమి మీద నీవు సుఖముగా జీవిస్తావు, భూమి మీద నువ్వు ధనము కూర్చుకుంటావు అని ప్రభు ఎక్కడ బోధించలేదు.
క్రొత్త నిబంధన యొక్క సిద్ధాంతం అంతా కూడా నీకు శ్రమ కలుగుతుంది. అయితే మన పౌరస్థితి ఇక్కడ లేదు, పరలోకమందు ఉన్నది. నన్ను ఒక వ్యక్తి అన్నాడండి, ఒక వ్యక్తి అన్నాడు, ఒక రెడ్డి వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఏమన్నాడంటే, ఈ మధ్య ఈరోజు నేను ఈ ఈ షూటింగ్ మాట్లాడేది అక్టోబరు పద్నాలుగో తారీఖు. ఆ వ్యక్తి నన్ను అక్టోబరు పదకొండో తారీఖు అన్నాడండి. అక్టోబర్ పదకొండో తారీఖు రెండు వేల పంతొమ్మిది అతను ఏమన్నాడంటే, మా స్టేటస్ వేరు, నీ స్టేటస్ వేరు, ఇది అన్నాడండి. నేను ఒక విషయం చెబుతున్నాను రూఢిగా మీరు తెలుసుకోవటానికి. నీ స్టేటస్ ఇక్కడ నీవు బంగారు పల్లెములో తిన్నా కూడా, ఫ్లైట్లో తి ఎరిగిన తిరిగినా కానీ, నువ్వు ఈ భూమి మీద ఎటువంటి సుఖ సంతోషము జీవించినా కూడా నిన్ను పాతి పెట్టేది మట్టిలోనే. నిన్ను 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 పాతి పెట్టేది ఆరడుగుల ఆ గుంతలో పాతి పెట్టాల్సిందే, నువ్వు సమాధి చేయబడాల్సిందే, నీ దేహము కుళ్ళిపోవాల్సిందే. అది మన స్టేటస్. రాజీవ్ గాంధీ భారతదేశానికి ప్రధానమంత్రి, ఎక్కడండి? మట్టిలో కలిసిపోయాడు. ఇందిరాగాంధీ మట్టిలో. ప్రపంచంలో ఉన్న రాజులు అందరికి కూడా ఒక స్టేటస్ ఉందండి. మరి వాళ్ళు ఎక్కడ కలిసిపోయారు? మట్టిలో కలిసిపోయారండి. మనిషి బ్రతికున్నప్పుడు అతను ఏమంటారంటే మనిషి అంటారండి. ఉదాహరణకి నేను చెబుతా, David Paul అనబడిన వ్యక్తి చనిపోయాడు. ఈ చనిపోయినటువంటి David Paul అనబడిన వ్యక్తి చనిపోయిన తర్వాత బ్రతికి ఉన్నప్పుడు ఏమంటారు? David Paul అంటారండి. చనిపోయిన తర్వాత ఒక రోజు గడిచిన తర్వాత David Paul అని పిలవరు. ఎందుకని? అది శవమైపోయింది. శవమైపోయిన తర్వాత David Paul కాదు ఇంకా. ఆ శవమును ఏమంటారంటే శవమును తీసుకెళ్ళి పాతి పెట్టండి, డేవిడ్ పాల్ను తీసుకెళ్ళి పాతి పెట్టమనట్లేదు ఇక్కడ. మనిషి చనిపోయిన తర్వాత మనిషి మనిషిని పేరు పెట్టి పిలవరు. ఏ మనిషి చనిపోయిన తర్వాత శవమును ఎందుకు ఇంట్లో పెట్టుకుంటావు, వెళ్ళి పాతి పెట్టండి. ప్రభు అన్నాడండి, మృతులు మృతులు పాతి పెట్టుకుంటారని శవములు అని వ్రాయబడింది. మనిషి బ్రతికి ఉన్నప్పుడు పేరు ఉంటుంది, చనిపోయిన తర్వాత అతని పేరు శవము అని పిలుస్తారు. అది మనిషి యొక్క స్టేటస్. నీకు ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని కోట్లున్నా, నీకు భూమి మీద ఎంత భూమి ఉన్నా, చాలామంది అంటారండి, ఓ నాకు పది ఎకరాల భూమి ఉన్నదంటాడు. నీకు పది ఎకరాల భూమి ఉందా? భూమి నువ్వు సృష్టించావా? ఒక్కొక్కరు అంటాడండి, నాకు వంద ఎకరాల పొలము, నాది పొలము. నీదే ఆ పొలము, దేవుడు సృష్టించాడు. దేవుడు సృష్టించిన ఈ భూమి నీదెలా అవుతుంది? నువ్వు సృష్టించావా? ఒకడు అన్నాడండి ఈ మధ్య అక్టోబర్ పదకొండో తారీఖు, నా స్టేటస్ వేరు, నా పొలము వేరు అన్నాడు. ఏదో వీడు సృష్టించినట్టు. వీడిని తీసుకెళ్లి ఆ మట్టిలో పాతి పెడతారు, వీడు ఏమి సృష్టించలేదు ఈ సృష్టిలో.
దేవుడు సృష్టిలో ప్రతిదీ సృష్టించాడండి. నీవు చీమను కూడా సృష్టించలేవు, అది నీ స్టేటస్. ఈ భూమి మీద నీవు ఏదైనా సృష్టించగలవా? అట్లీస్ట్ చీమను, ఒక చీమ కలుగునుగా కంటే కలగదు. ఈ భూమి మీద మనిషిగా పుట్టినవాడు ఏమీ సృష్టించలేదు, ప్రతిదీ దేవుడు సృష్టించాడండి. అతను అన్నాడు, నా స్టేటస్ వేరన్నాడండి. వాని పేరేం పేరంటే చెబుతున్న దొంతిరెడ్డి క్రాంతి కిషోర్ రెడ్డి వాని పేరండి. హుజూర్ నగర్లో ఉంటాడు, సూర్యాపేట డిస్టిక్ హుజూర్ నగర్. వాడు నన్ను ఏమన్నాడంటే, నా స్టేటస్ వేరు, నీ స్టేటస్ వేరు అన్నాడండి. ఏంటి వాడి స్టేటస్? వాడు అంటాడు, నా పొలము నా ఆస్తి అంటాడు. వాడేదో సృష్టించినట్టు. దేవుడు సృష్టించింది ఈ సృష్టి అంతటా. భూమి కలుగునుగా కానీ అన్నాను అనుకో, అది కలగదండి. ఎవరిదండి ఈ భూమి? ఎవరిది? ఎవరిది భూమి? ఎవరిది? సూర్యుడు, చంద్రుడు, ఇవన్నీ ఎవరు సృష్టించారు? మనుషుడా? దేవుడు సృష్టించినది. అది మనిషి యొక్క స్టేటస్. మనుషులు సృష్టించినది కాదు అది. పేతురు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో, మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందు, చేయదగిన విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనులు ఇష్టము నెరవేర్చుచున్నట్లు గతించి కాలమే చాలును. ఏంటట? ఎవరు క్రీస్తు శిలువకు శత్రువులు అంటే పోకిరి చేష్టాలు గల వారందరూ క్రీస్తు ప్రభువారి శిలువకు శత్రువులు. దురాశ కలిగి ఉండటము, ఆ దురాశ గర్భమును ధరించి పాపమును గనక అది పాపము పరిపక్వమై మరణానికి అంటుంది. వీడికి దురాశలు ఉంటాయి కొంతమందికి, కోట్లు సంపాదించాలి సంపాదించాలి. వీడు ఈ దురాశ కలిగిన వాడు ఎంత పాపము చేయటానికైనా దిగజారుతాడు. దురాశ కలిగిన వాడు వ్యభిచారమే కాదు, హత్యలు కూడా చేస్తాడండి. ఇవన్నీ కూడా క్రీస్తు శిలువకు శత్రువులు వీళ్ళంతా అని Bible గ్రంథం చెబుతుంది. అంతేకాదు నాలుగో వచనంలో, అపరిమితమైన ఆ దుర్వ్యాపారమందు తమతో కూడా మీరు పరుగెత్తుకుపోయినను వారు ఆశ్చర్యపరుచు మిమ్మల్ని దూషించుచున్నారు. వారు మిమ్మల్ని ఏం చేస్తున్నారట? దూషించుచున్నారని చెప్పుచున్నారండి. అంతేకాదు ఈ సిలువకు శత్రువులు ఎవరంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరములను రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారై, ఐదో వచనంలో దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయు బహాటముగా ఆయన్ను అవమానపరుచుచున్నారు కనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యమండి.
చూశారండి, దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధులైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత ఈ తప్పిపోయినటువంటి వారందరూ కూడా ఆ పరలోక సంబంధమైన వరాన్ని రుచి చూశారు. ఆ రక్షణ భాగ్యమును ఎరిగి ఉన్నారు. ఆ రక్షణ ఎలా ఉంటుందో చూశారు. అయితే వారు మరలా తప్పిపోయిన యెడల వారిని నూతన పరుచుట అసాధ్యము. వీరు సిలువకు శత్రువులని Bible చెబుతుంది. అంతేకాకుండా కొలసీలకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఇరవై రెండో వచనాల వరకు చూస్తే, మీరు క్రీస్తుతో కూడా మూలపాఠములు విషయమై మృతి పొందిన వారై లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేలా అవన్నీ వాడుకొనుట చేత నశించును. మనము క్రీస్తుతో కూడా లోకము యొక్క మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతిరి. మనము క్రీస్తుతో కూడా మృతి పొందామండి, మరణించాము, సమాధి చేయబడ్డాము, తిరిగి లేపబడ్డాము. ఆయన మరలా మనుషుడు మూలపాఠాల వైపు తిరగకూడదు. ఈ మూలపాఠాల వైపు తిరిగిన వాళ్ళు ఎవరట? బ్రతుకుచున్నట్టుగా మనుషులు ఆజ్ఞల పద్ధతులను అనుసరించి వాటిని చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు. అంటే మనుషుడు నియమించినటువంటి పద్ధతులను, ఆజ్ఞలను నీ వాటిని అనుసరించవద్దు. ఆ అనుసరించు వారు ఎవరంటే నశించిపోతారని Bible గ్రంథం చెబుతుంది. సహోదరుడా, సిలువకు శత్రువులు ఎవరంటే లేఖనములలో వ్రాయబడినటువంటి మాటలను వాటి ప్రకారం జీవించువాడే సిలువకు శత్రువుడు. వ్రాయబడిన ప్రకారము జీవించువాడే క్రీస్తు సంబంధి. సిలువ శత్రువులు ఎవరంటే, సిలువ ఎందుకు వేయబడ్డాడంటే పాపుల కొరకు వేయబడ్డాడు. పాపంలో నుంచి బయటికి వచ్చినటువంటి నీవు నీతిగా జీవించాలే కానీ మరలా నీవు పాపం చేసినట్లయితే నీవు సిలువకు శత్రువు అని Bible గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. Satya Vakyamu తెలుసుకోండి సహోదరుడా, Satya Vakyamu నేర్చుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.